హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ ఎర్రం. గత 2-3 రోజుల నుంచి ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. అది కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలో వేసిన వార్త. పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర మంత్రి పదవి. రేపు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్కు మంత్రి పదవి ఇస్తారని బీజేపీ అధిష్టానం ఆఫర్ చేసిందనే విధంగా ఒక వార్త అయితే బాగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అయితే ఇదంతా చేస్తుంది ఎవరు? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓ అనుకూల మీడియా సంస్థ. అయితే ఇక్కడ వీళ్ళ ఉద్దేశం ఏంటి అనేది తెలియదు, కానీ వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళాలనే ఉద్దేశం లేదు. ఆయన్నే చెప్పారు. చాలామంది అంటున్నారు ఎంపీగా పోటీ చేయమని అడుగుతున్నారు, కానీ నాకు ఆ ఇంట్రెస్ట్ లేదు. నేను ఎన్డీఏలో భాగస్వామిని, కానీ నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంటాను. ఇక్కడ రాజకీయాల గురించే నేను ఆలోచిస్తాను తప్పితే నేను కేంద్రంలోకి వెళ్ళను అనే విధంగా ఆయన చాలా సందర్భాల్లో చెప్పాడు. మొన్న ఎన్నికల ముందు రోజు కూడా చెప్పాడు. మరి ఎందుకు ఈ వార్త వాళ్ళు వేస్తున్నారో, వీళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే ఉంటారు. ఇక్కడే ఆయన కీలకంగా వ్యవహరిస్తారు. ఆయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అసెంబ్లీలో అడుగు పెట్టాలనేది చాలామంది కోరిక. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రేపు పిఠాపురంలో గెలిచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఘనంగా అడుగు పెడతారు. మరి ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి వార్తలను వండి ఎందుకు వడ్డిస్తున్నారో తెలియదు. వీళ్ళ ఉద్దేశం ఏంటి అసలు? పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచి కేంద్ర రాజకీయాల్లోకి వెళ్తే ఇక్కడ వీళ్లకు ఏమైనా అడ్డంకులు లేకుండా ఉంటుందనా? ఎక్కడ పవన్ కళ్యాణ్ మాకు ఏకువై మేకవుతాడని వీళ్ళ ఆలోచన? ఇప్పటికైతే సర్వేలు మాత్రం ఖచ్చితంగా కూటమి అధికారంలోకి రాబోతుంది అనే విధంగా వార్తలు వస్తున్నాయి. అందుకే మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలో ఇప్పటికే పదవులు పనిచేసుకున్నారు వాళ్ళు. పలానా వ్యక్తికి హోమ్ మినిస్టర్, పలానా వ్యక్తికి ఆర్థిక శాఖ, పలానా వ్యక్తికి పలానా పలానా అంటూ ఇప్పటికే పదవులు పనిచేశారు. వాస్తవానికి ఇక్కడ మీరు గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి సరిపడా వ్యూహాలను కానీ ఇక్కడ ఒక వేవ్ క్రియేట్ చేసింది 100% పవన్ కళ్యాణ్. ఇది జగమెరిగిన సత్యం. ఎవరిని అడిగినా అదే మాట చెప్తారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి గనక ఇక్కడ ఆ కీలకంగా వ్యవహరించకపోయి ఉంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి? మనం ముందు నుంచి వెళ్ళి మాట్లాడుకుంటుంది ఇదే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియాలు ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని తగ్గించాలనే చూస్తాయి. ఏ రోజున కూడా, అంటే ఎన్నికలైనా ఇన్ని రోజులలో ఒక్కరోజు అంటే ఒక్కరోజు పవన్ కళ్యాణ్ వల్లనే ఇవాళ ఆ వేవ్ వచ్చింది, ఇవాళ కూటమి గెలవబోతుందనే సంకేతాలు వస్తున్నాయంటే అది one and only Pawan Kalyan అని ఏ మీడియా సంస్థ చెప్పిందా? తెలుగుదేశం పార్టీకి సంబంధించి చెప్పరు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఉద్దేశాలు డిఫరెంట్గా ఉంటాయి.
అందుకే ఆ ఉద్దేశంలో భాగంగానే ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని ఇట్లా మెంటల్గా పవన్ కళ్యాణ్ కేంద్రంలోకి వెళ్ళబోతున్నాడు, కేంద్ర మంత్రి పదవి ఇస్తే పవన్ కళ్యాణ్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇంకా చాలా నిధులు తీసుకురావచ్చు, ఆయన కేంద్రంలో నుండి చక్రం తిప్పుతా ఉంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇక్కడ నుండి చక్రం తిప్పుతాడనే విధంగా వీళ్ళు వార్తలు ఇస్తూ ఉన్నారు. వాస్తవానికి ఇవాళ పవన్ కళ్యాణ్ వేవ్ వల్లనే పవన్ కళ్యాణ్ తను తగ్గి 21 స్థానాలకు పరిమితమైనా కూడా ఆయన ఎన్నో విధాలుగా నష్టపోయినా కూడా క్యాడర్ని ఏదో రకంగా ఆయన వాళ్ళను ఒప్పించుకొని, నాయకులను కూడా ఒప్పించుకొని చాలామంది బయటకెళ్ళి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా కూడా అవన్నీ భరించి ఇవాళ ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి అని చెప్పి ఎన్నో విధాలుగా ఆయన త్యాగాలు చేసి ఇవాళ రాష్ట్రంలో ఒక వేవ్ క్రియేట్ చేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఇవాళ పిఠాపురం నుంచి మొదలు పెడితే 21 స్థానాల్లో janasena పార్టీ దాదాపు 16-17 స్థానాల్లో ఇవాళ గెలవడానికి సిద్ధంగా ఉంది. కొన్ని చోట్ల టఫ్ ఫైట్లో ఉంది 4 స్థానాల్లో. అక్కడ కూడా ఫలితాలు జనసేనకు అనుకూలంగా మారితే నిజంగా అది ఒక అద్భుతం. మరి ఇలాంటి సిచ్యువేషన్లో పవన్ కళ్యాణ్ గారిని కేంద్రానికి మీడియా సంస్థలు పంపిస్తూ మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి రేపు కూటమి కనుక అధికారంలోకి వస్తే ఆయనకు డిప్యూటీ సీఎం కానీ హోంశాఖ కానీ ఇస్తేనే ఖచ్చితంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం ఆయనకు ఒక గౌరవాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. కానీ ఇక్కడ ముందే మైండ్ గేమ్ ఆడుతూ మళ్ళీ ఆ రోజున తెలుసు కదా జనసేన పార్టీకి 25 25 20 20కి మించి ఇవ్వరు అనే ఒక మైండ్ గేమ్ ఆడి ఆయన కంప్లీట్గా మైండ్ గేమ్లోకి నెట్టేశారు. ఇప్పుడు అలాంటి మైండ్ గేమ్ ఆడుతున్నారా అర్థం కాదు. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడంలో కీలక పాత్ర పోషించింది మాత్రం one and only Pawan Kalyan గారు.